నమస్తే, welcome to Bell T V, voice of voiceless. Miryalaguda పట్టణానికి ఆనుకొని ఉన్నటువంటి యాదగిరిపల్లి చెరువు కబ్జాపై మనం అనేకమైనటువంటి కథనాలు ఇచ్చాము. అక్కడ ఆధారాలతో సహా చూపించాము. సర్వే పేరుతో అధికారులు ఒకటి రెండు రోజులు మాత్రమే వచ్చి అక్కడ ఉన్నటువంటి కబ్జాల్ని ఏమాత్రం సరిహద్దులు కూడా ఇప్పటివరకు ఏర్పాటు చేయలేదు, కనీసం సర్వే కూడా చేయలేదు. ఆ ప్రదేశంలో దాదాపు రెండు వందల ఎకరాలకు పైగా కబ్జాకు గురైంది. మట్టిని సైతం అక్రమ మార్గంలో తరలిస్తున్నారు, కోట్లాది రూపాయలను అక్రమార్జన చేస్తున్నారనే ఆరోపణలు కాంగ్రెస్ పై బలంగా వినిపిస్తుంది. అది ముఖ్యంగా ఎమ్మెల్యే అనుచరులే ఇదంతా చేస్తున్నారనే ఆరోపణలు కూడా గుప్పుమంటున్నాయి మిర్యాలగూడ పట్టణం మొత్తం మీద. అటువంటి నేపథ్యంలో అసలు కబ్జాకు గురైందా లేదా, కబ్జాకు గురైతే అధికారులు ఏమంటున్నారు, అధికారులు చర్యలు ఎందుకు తీసుకోవటం లేదు, దీని వెనుక ఉన్నటువంటి నాయకులు ఉన్నారా, ఎందుకు భారీగా ఇంత పెద్ద భారీగా పట్టణాన్ని అనుకుని కోట్లాది రూపాయలు వందలాది ఎకరాలకు సంబంధించినటువంటి వందల వందల కోట్లకు సంబంధించినటువంటి ఈ కబ్జాను ఎందుకు ఎవరు అడ్డుకుంటున్నారు అనే అంశాన్ని మనతో మాట్లాడడానికి మన స్టూడియోకు బీజేపీ సీనియర్ నేత అయినటువంటి బం సీనియర్ నాయకుడైనటువంటి బంటు సైదులు మనతో పాటు ఉన్నారు.
మున్సిపల్ మాజీ.
ఆ కబ్జాకు గురైనటువంటి ఆ పరిస్థితులు, అసలు ఆ చెరువుకు సంబంధించినటువంటి పూర్వ పర్వాలకు సంబంధించినటువంటిది ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎందుకు కబ్జా అయినది, ఎవరు చేశారనే విషయ విషయాన్ని మనం ఆయన ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ చెప్పండి, యాదగిరిపల్లి చెరువు అతిపెద్ద చెరువు, పట్టణానికి ఆనుకొని ఉన్నటువంటిది. అది పట్టణానికి ఎంతో అవసరం కూడా. అది నీటి వసతిని, ఇక్కడ ఉన్నటువంటి భూగర్భ జలాలని దాదాపు నాగార్జున సాగర్ నియోజకవర్గ నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద ఒక పెద్దదేవులపల్లి రిజర్వాయర్ తప్ప ఇంకా ఇంత పెద్ద చెరువును మనం ఎక్కడ చూడలేము.
లేదు,
అటువంటి చెరువు ఇంత భారీగా ఎందుకు కబ్జాకు గురవుతున్నది, అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని మీరు అభిప్రాయపడుతున్నారు?
ఒక మిర్యాలగూడ పట్టణానికి అంటే అర్బన్కి వస్తాలనేమో ఎక్కడైతే గవర్నమెంట్ ఆస్తులను అవన్నీ కూడా కబ్జాకు గురవుతున్నాయి. రెండో విషయానికి వస్తే ఇక మీకు హైదరాబాద్లో గతంలో కానీ ఎక్కడెక్కడ మనం చూసినట్టయితే చెరువులు అసలు లేకుండా చేస్తున్న పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితిలో వాస్తవంగా ఏంటంటే చెరువులను కాపాడుకొని చెరువులలో పూడికలు తీసి అవన్నీ చేసి భూగర్భ జలాలను మనం పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ అధికారులలో ఈ స్పందన అయితే ఖచ్చితంగా లేదు. ఉదాహరణకు మిర్యాలగూడ యాదిగారిపల్లి సొసైటీ ఒకటి, ఆ సొసైటీకి సంబంధించిన ఒకటి హౌసింగ్ బోర్డులో చిన్న చెరువు, తర్వాత చింతపల్లిలో చెరువు, తర్వాత శ్రీనివాసనగర్లో ఒక చెరువు.
ఓకే ఓకే
ఈ చెరువులన్నీ కూడా ఉదాహరణకు చింతపల్లిలో ఒక సగం చెరువు ఆల్రెడీ కబ్జాకు ఆల్రెడీ ఆల్రెడీ ఆ చింతపల్లిలో కూడా సగం చెరువు కబ్జాకు ఆల్రెడీ అయిపోయింది.
ఆహా, చింతపల్లిలో కూడా. ఓకే
పేరుకి ఏంటంటే మాకు పట్టాలు ఉన్నాయి, పట్టా పాస్బుక్లు ఉన్నాయి అని ఒక ఏదో దాంతో ఏదో ఆశ చేపెట్టి పుస్తకాలు పుట్టేయటం, మాది ఉందని కబ్జా చేసుకోవటం, దాన్ని అడిగే నాదుడు లేని పరిస్థితి ఉంది.
ఓకే.
శ్రీనివాస నగర్ కూడా అదే పరిస్థితి. ఆ గుట్ట మధ్యన చెరువు ఉంది, ఆ గుట్టని తొలుస్తుర్రు. తర్వాత శ్రీనివాస నగర్ చెరువును కూడా మొత్తం టోటల్గా అది ఒక ఫిఫ్టీ పర్సెంట్
శ్రీనివాస నగర్ వెంకటాద్రిపాలెం మధ్యలో ఉంది
ఉంది. అది దానిపైన ఒక పెద్ద గుట్ట ఉంది, ఆ గుట్టని తోలుస్తుర్రు, ఈ చెరువుని తోలుచేస్తుర్రు.
ఓకే ఓకే పూర్తి చేస్తున్నారు. ఓకే
ఇది పరిస్థితి. మిర్యాలగూడకు వస్తాలే, మిర్యాలగూడలో మున్సిపల్ ఆస్తులే కాదు, గవర్నమెంట్ ఆస్తులే కానీ ఇవి కూడా అన్ని కబ్జా కబందా ఆస్తులనే ఉండటం జరిగింది.
ఓకే.
ఇక తర్వాత ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి వస్తే మీరు దృష్టికి తీసుకోవడం జరిగింది. మీరంతా కూడా ఆ యాదిగారి పెళ్లి చెరువు చుట్టూ కూడా తిరగటం కూడా జరిగింది.
అవును.
అక్కడ మినీ ట్యాంక్ బండ్ అనే పేరుతో మినీ ట్యాంక్ బండ్ చేస్తున్నాం మేము, మిర్యాలగూడెంలో సుందరవర్ణంగా చేస్తామని చెప్పి గతంలో వాళ్ళు తిరగటం, అదేదో డెవలప్ చేస్తామని తిరుగుతూ చేస్తూ ఏదైతే చెరువు ఉందో చెరువు నడి మధ్యను చెరువు కట్ట వేయటం, చెరువు కట్ట వేసిన తర్వాత మినీ ట్యాంక్ బండ్ సంగతి తర్వాత కానీ అసలు మీ చెరువు సెంటర్లో రోడ్డు వేయటం వల్ల ఈ సైడ్ ఏదైతే చెరువుకు సంబంధించిన ల్యాండ్ ఉందో అదంతా కూడా కబ్జాకు గురి చేస్తూ అందులో మంచిగా ఈ చెరువు మట్టే పోసి, ఈ చెరువుల మట్టి అల్ల పోసి ఆ ప్లాట్లుగా అమ్ముకోవటం జరుగుతుంది.
ఓకే. ఈ చెరువులదే మట్టి మళ్ళీ అక్కడ ఐదు లేదు. అవును.
గతంలో కూడా వెంకటేశ్వర కాలనీ అని ఒక రియల్ ఎస్టేట్ ఒక అక్కడ ల్యాండ్ చేయడం జరిగింది.
ఓకే.
అది కూడా మున్సిపాల్కి సంబంధించిన స్థలాలు, మున్సిపాల్కు పార్కు, గుడి, బడి అనే స్థలం ఏదైతే ఇచ్చిరో ఆ ఆ చెరువు పక్కనే వెంకటేశ్వర కాలనీ అని ఆ పేరు.
ఓకే ఓకే
అక్కడ కూడా మున్సిపల్ సంబంధించింది కానీ గుడిది కానీ బడిది కానీ ఏ ఆస్తి అక్కడ ఏది లేదు.
ఓకే.
మొత్తం టోటల్ కబ్జా గురైంది. అది చేసుకుంటూ వస్తూ టోటల్గా ఇప్పుడు చెరువుని కూడా కబ్జా చేసుకుంటారు. టోటల్గా మాకు తెలిసిన మటుకి వెయ్యి ఎకరాలు. ఇప్పుడు అఫీషియల్గా డిపార్ట్మెంట్ అనేది అంటే ఏడు వందల ఎకరాలు అంటారు.
ఏడు వందల ఎకరాలు.
అసలు వెయ్యి ఎకరాలు ఏడు వందల ఎకరాలు ఎన్ని మొత్తం టోటల్గా ఇప్పటికి కబ్జాకి అయితే పూర్తిగా అయింది. మేమేమంటున్నాం అంటే అధికారులు, రెవెన్యూ అధికారులు కానీ లేకపోతే ఐబీ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా కాపాడాల్సిన అవసరం ఉంది.
ఇరిగేషన్ అధికారులు.
కానీ అధికారులే దీనికి అంటే ఒట్టి చేతులతో కూర్చోవటం వల్ల నష్టం జరుగుతుంది. ఆర్డీఓ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది.
ఓకే
సార్ ఏంది పరిస్థితి అని కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం అయింది.
ఓకే.
తర్వాత ఐబీ వాళ్ళని ఏంది సార్ మీ హ్యాండ్ ఓవర్లో కదా ఇదంతా ఉండేది ఏందని వాళ్ళని అడగడం జరిగింది. ఎక్కడి నుంచి కూడా ఒక్క ఎడావుల్లో కలెక్టర్ గారికి రిటర్న్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఒక్కసారి సర్వే చేసి ఇది వారం రోజులు చేస్తామండి అన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క రోజే చేసిరు తప్ప ఇంతవారికి వచ్చి చెరువు మొత్తం తిరిగితే తిరుగుతేందుకే నా లెక్క ప్రకారం ఒక పది రోజులు పదిహేను రోజులు అవుతుంది.
మళ్ళీ రాలేదు.
వాళ్ళు మొత్తం సర్వే హద్దులు వీళ్ళు ఫిక్స్ చేస్తే ఒక్కరోజు తిరిగి వాళ్ళు ఈ రోజు వరకు అడ్ర అడ్రస్ లేరు.
ఓకే, మొత్తం సర్వే చేసి ఎక్కడెక్కడ వేయటానికి.
ఆర్డీఓ గారి దృష్టికి తీసుకపోతే అయిపోతుంది అవుతుంది తిరుగుతారు వస్తుర్రు అంటుర్రు, కానీ అది కూడా కరెక్ట్గా లేదు. మేమంటున్నాం అంటే
ఎందుకని ఇంత జాప్యం ఎందుకు చేస్తున్నారని మీరు భావిస్తున్నారు?
ఈ గవర్నమెంట్ నిర్లక్ష్యమే. గవర్నమెంట్ ఏదైతే ఉందో మనకి ఇప్పుడు హైవే బైపాస్ రోడ్ ఏదైతే ఉందో బైపాస్ రోడ్డు దాకా ఈ yadagiri palli cheruvu అనేది ఉంది.
ఓకే,
అక్కడ దాకా ఉన్నదాన్ని ఎక్కడికి వస్తుంది ఇప్పుడు అనేది ఒకసారి అంటే మీరు టీవీ వాళ్ళు వచ్చి చూసినా ఏం లేదు, అధికారులు వచ్చి వినికేరి చేసినా చూసిర్రు, మనం పోయి చూసినాం, అదంతా తిరిగినాం.
చూసినాం కదా మనం కూడా. అవును అవును
ఇంకా రెవెన్యూ అధికారులు ఇంకా తిరిగి అసలు ఎక్కడికి అసలు ఆ చెరువు అనే బౌండరీ ఎక్కడికి ఉంది అనేది కనీసం ఫిక్స్ చేసి పెట్టకపోతే ఈ మొత్తం టోటల్గా ఈ ఆస్తులన్నీ కూడా అంతా రియల్ ఎస్టేట్ నాయకుల చేతులకు ధ్వంసమైపోతుంది.
అవును ధ్వంసం అవుతాయి.
తర్వాత చెరువు ఉండటం వల్ల గ్రౌండ్ వాటర్, ఇవాళ గ్రౌండ్ వాటరు మిర్యాలగూడ పట్టణంలో రెడ్డి కాలనీ కానీ ప్రకాష్ నగర్ కానీ తర్వాత శాంతినగర్ కానీ ఏరియాలో గ్రౌండ్ వాటర్ లేదు. ఎందుకు లేదంటే చెరువులలో నీళ్ళు లేవు, టోటల్గా అంతా కబ్జాలు అయిపోతున్నాయి.
చెరువులో నీళ్ళు ఇప్పుడు దాదాపు ఎప్పుడు ఎండిపోలేదు కదా చెరువు.
ఇంతవరకు చరిత్రలో మేము చూస్తున్నంతలో చెరువు ఎండిపోవటం ఇదే first time.
First time
First time ఎందుకు అంటే ఇదే పరిస్థితి. ఎక్కడికెక్కడికి అలా పూడికే లేప్పుడు గవర్నమెంట్ అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మాత్రం సిల్ట్ తీసి ఆ పూడికలు తీసే పరిస్థితి ఉండే.
తీసింది, పూడిక తీసింది.
ఆ తర్వాత పూడికలు అనే పేరుతో ఏది లేదు, ఆ పూడికలు తీసే పరిస్థితి లేదు. పూడికలు తీయకపోతే అలా సేరు నిలబడేది లేదు, నిలబడకపోతే తేలిందనుకోండి కబ్జాదారులు ఏమంటే ఆక్యుపై చేసుకొని చేసుకుంటారు. కాబట్టి ఇదంతా ఏంటంటే రెవెన్యూ అసలు వాళ్ళకి పాస్బుక్లు ఎక్కడికి వచ్చినాయి, తర్వాత గతంలో ఏదో పేర్లతో ఆ రికార్డు ఉంటే ఆ రికార్డుతో పాటు చేసుకుంటే ప్రభుత్వ అధికారులే ఈ తప్పు ద్వారా పట్టిస్తుంటే ఎక్కడికి పోతుంది, ఏమైతుంది అనేది మేము వాళ్ళ దృష్టికి తీసుకుపోతున్నాం, మెమోరాండం ఇచ్చినాం, చూడండి సార్ అంటున్నాం.
తప్పుదార పట్టిస్తుంది.
వాళ్ళు అది కూడా చేయలేకపోతే మరి ఎవరు అసలు ఎవరిని అడిగే పరిస్థితి, ఎవరిని అడగాలి? రెవెన్యూ ఈ పరిస్థితి ఉంది, ఐబీ వాళ్ళు ఆ పరిస్థితి ఉన్నది, ఎక్కడికెక్కడికి కబ్జాలు గురి అయిపోయి ఈ ఎక్కడ అగబడిన స్థలాలు అగబడిన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీ ద్వారా మీ టీవీ ద్వారా మేము కోరేది ఏంటంటే అధికారులు అధికారుల లెక్క పనిచేయండి, మీ చిత్తశుద్ధిని చూపెట్టండి. ఇట్లనే ఈ yadagiri palli cheruvu మరు ఇదే మిర్యాలగూడ పట్టణంలో హెడ్ క్వార్టర్లో అధికారులు అందరూ మిర్యాలగూడ పట్టణంలో ఉన్న కాడనే కబ్జాలు గురి అయిపోయే పరిస్థితి ఉంటే ఇక విలేజ్లలో ఉన్న చెరువులు అసలు అగపడ అగపడకుండా వెళ్ళిపోతాయి.
ఇంకా పట్టించుకునే వాళ్ళే లేరు.
తర్వాత టౌన్లకు వస్తే టౌన్లో ఉన్న గవర్నమెంట్ ఆస్తులు కూడా ఏది పరిస్థితి, ఎవరు ఎవరు బలం ఉన్నదే రాజ్యం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అధికారులు ఖచ్చితంగా చూడాలి, కలెక్టర్ గారు రావాలి, వారే వచ్చి వీళ్ళ అధికారులను వేసుకొని అక్కడికి వచ్చి చూడాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా చేయని వేళలో మేము ఉద్యమాలు చేసి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ఉద్యమాలు చేసి ఎటువంటి చెరువుని కాపాడేందుకు మా ప్రయత్నం చేస్తాం. ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ రామచంద్రగూడెం లైన్లో ఒక కాలువ ఉంది, మనకు ఈ చెరువులకు నీళ్లు కాలువ వస్తుంది.
నీరు రావు. ఓకే ఓకే
అయితే ఈరోజు అసలు ఆ కాల కాలువ ఎక్కడికి బైపాస్ రోడ్డు దాటి ఈ రామచంద్రగూడెం దాకా వచ్చేదాకా ఉంది ఆ కాలువ.
కాలువ.
ఇక సోదరి కాలనీ కానీ అక్కడ చెరువులకు వచ్చే దారి లేకుండా కాలువను మొత్తం కబ్జా అయిపోయింది.
అంటే చెరువులోకి వచ్చే నీరు వచ్చే కాలువ.
అక్కడి నుంచి ఆ నీరు వచ్చే కాలువ ఆ కాలువ కూడా లేకుండా పోయే పరిస్థితి ఉంది.
ఓ ఓకే.
అంటే సోదరి కాలనీ దాకా ఉంది కాలువ, ఆ తర్వాత లేదు. ఇక లేదు లేదు అంటే ఆక్యుపై అయినట్టే కదా లెక్క.
అక్కడి నుంచి లేదు ఇక. అవును
మరి దాంట్లోకి నీళ్ళు ఎట్టు వస్తాయి?
అవును.
ఇప్పుడు ఆ కాలువ నుంచి డైరెక్ట్ డైరెక్ట్ కాలువలు నింపుకునే సిస్టమ్ ఆ రోజులో ఉంది.
వర్షం నీళ్ళు కానీ కాలువ నీళ్ళు కానీ వచ్చి దాంట్లోకి రావాలి.
ఇలా సిస్టమ్ లేదు. చూపెట్టమనండి అధికారులని, ఆ కాలువ ఎక్కడుంది, ఇది ఏడుంది, కబ్జా ఎక్కడుంది, ఏ పరిస్థితి అనుకూలంగా లేదు. ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కావట్లేదు. రాజకీయ నాయకుల పరిస్థితి ఇంత తిరుగుతుంటే ఒక సొంత పని లెక్క తిరిగినా రెస్పాన్స్ లేని పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ మనం కోరేది ఏంటంటే ఆస్తులని గవర్నమెంట్ ఆస్తులని కాపాడండి. కబ్జాకి ఏదైతే ఉందో చట్టరీత్యా చర్య తీసుకు.
అదే ఇప్పుడు ఐబీ అధికారి జనార్దన్ మనం వివరణ అడిగినప్పుడు ఆయన ఏమంటున్నారంటే కోర్టు కేసులో ఉంది ఇది, కోర్టు కేసులో పెండింగ్ ఉండటం వల్ల మేము వదిలేసి కట్టని మధ్యలో చేసినాం అంటున్నారు. అది కోర్టు ఏంది అసలు కేసు అయింది అక్కడ?
అతనికి ఎప్పుడో జమాన్లో ఒక పద్దెనిమిది గుంటల స్థలం ఈ చెరువు అవతల ఉందని అని అప్పుడు పద్దెనిమిది గుంటలు అప్పుడేదో పాత రికార్డులో ఉన్నది.
పద్దెనిమిది గుంటలు ఓన్లీ.
దాని ఏదో ఆ కాగితం పుట్టించి అది తీసుకొని పోయి అన్ని పార్టీల కాడికి పోయి తిరుగుతూ ఎవ్వరు కూడా సాయం చేస్తారు, నా దగ్గరికి వస్తే కూడా నేను సాయం చేయనన్నా. మీరు అర్థం చేసుకోండి, చెరువుని కాపాడుకోవాలని అంటే ఆ టైపులో ఉన్న పరిస్థితిలో ఒక కాగితం సృష్టించి కోర్టులో దావా వేసి ఐబీ అధికారులనే కాదు రెవెన్యూ అధికారులను ఎవరినైనా వాళ్ళు మాట్లాడితే ఒక కాగితం పంపించి చేస్తారు. మేమేమంటున్నామంటే వాస్తవం ఏంది ఎంక్వైరీ చేయండి. అంతకుముందు ఎప్పుడు ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది అసలు అతంది, ఈ చెరువులో ఎందుకు ఉంటుంది, అంతకుముందు చెరువులో లేనిది ఇప్పుడు ఎందుకు సృష్టిస్తు రా ఎట్లొస్తుంది ఇది?
ఇప్పుడు మధ్యలోకి ఎట్లా వస్తుంది?
తర్వాత అసలు రోడ్డు తీసింది ఎక్కడ, మళ్ళీ ఎల్ఏ కోసం మలిపింది ఎక్కడ, ఇవన్నీ కూడా ఎట్లా ఉందంటే దీనికి దేనికి దానికి ఒక పొంతన లేకుండా పోయే పరిస్థితి ఉంది.
పొందలేదు.
కాబట్టి అది
ఇప్పుడు పద్దెనిమిది గుంటలు మాత్రమని మీరు అంటున్నారు, కానీ అక్కడ వందల ఎకరాలు కబ్జా అయిందిగా, మరి అది అధికారులకు కనిపించట్లేదా?
అవును ఇప్పుడు రికార్డులో కూడా మనకి మరి అసలు బాల కాకపడితే ఇదంతే, ఇవన్నీ ఎందుకు రాజా?
పద్దెనిమిది గుంటల కోసము తిప్పితే కట్టని, మరి మిగతా ఉన్నటువంటి వందల ఎకరాల భూమి ఏమవుతున్నట్టు ఎట్లా?
ఇవి అట్నుంచి అట్నుంచి పోతే ఇంకొకటి ఏంటంటే అటు పైకి శ్రీనివాసరెడ్డి గారి గోరి అని అక్కడ పైకి రోడ్డు సైడ్ ఉంది, అక్కడ దాకా కూడా నీళ్లు వచ్చేది, చెరువు ఉండేది.
రోడ్ సైడ్
మొత్తం టోటల్గా అక్కడ కబ్జా అయ్యి ఎక్కడ అంటే మాకు పాస్బుక్లు ఉన్నాయి, పాస్బుక్ పాస్బుక్లు ఎట్లా ఉన్నాయి, ఏ అప్పుడు ఎప్పుడో జమాన్లో ఏదో పుట్టించినవి తప్ప వాళ్ళ తర్వాత రెవెన్యూ రికార్డులో లేదు, తర్వాత ధరణిలో లేదు.
ఓకే,
ధరణిలో లేని ధరణి ప్రజెంట్ ధరణిలో ఉంటేనేగా రికార్డు ఉంటట్టుగా, ధరణిలో లేని పాస్బుక్లు ఎట్లా ఉంటాయి?
ధరణి ఇంపార్టెంట్. అవును.
కాబట్టి ఇది తర్వాత ఆర్డీఓ గారు కూడా అక్కడికి చెరువు కాడికి వచ్చి చెప్పింది ఏంటంటే, ములకలో మునిగితే ఒకవేళ అట్లాంటిది ఏదన్నా ఉన్నా ములకలో మునిగితే చెరువు కిందనే జమ అయిపోతుంది, లేదు అని అన్న అన్నారు.
చెరువు కిందనే కానీ వాటికి చేసుకోవడానికి కుదరదు కదా. అవును అవును.
మరి ఇవాళ జరుగుతుంది ఏంది? మరి చెరువు మొత్తం టోటల్ ఇల్లులే కట్టేసుకొని నెంబర్లు వేసుకొని
పట్టా పట్టా భూములు ఉన్నప్పటికీ చెరువు మునక కింద ఉందనుకోండి, అక్కడ కట్టడాలు కూడా నిర్మించవద్దు.
కొట్టకూడదు.
అవును,
మరి ఇప్పుడు ఎందుకు కడుతురు? ప్రజెంట్ కడుతుర్రు, ఫంక్షన్ హాల్ కట్టిర్రు అక్కడ, దాని పక్కన ఫంక్షన్ హాల్, చెరువులో ఫంక్షన్ హాల్ కట్టిర్రు.
హైట్ కూడా లేపకూడదు. అవును అవును.
ఆ తర్వాత టోటల్గా అక్కడికి ఇల్లులు కట్టుకుంటుర్రు, వ్యవసాయం చేసుకుంటుర్రు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
ఓకే.
ఇవన్నీ కూడా వీళ్ళకి అధికారులకు అగపడతలేదా? మరి ఏంది ఇది? లేకపోతే వాళ్ళతోని కుమ్మక్క ఏంది అర్థం కాని పరిస్థితి కాబట్టి అది ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి ఆస్తిని కాపాడాల్సిందిగా మనం కోరుతున్నాం.
ఓకే, thank you Saidulu గారు.
నమస్కారం.
ఓకే, విన్నారు కదా సైదులు గారి యొక్క స్టేట్మెంట్. చెరువు పూడిక పూడిక తీసి దాన్ని ఇంకా బాగు చేయాల్సినటువంటి వారు ఆ పూడికలో ఉన్నటువంటి ఆ మట్టినే బయట వేసి మళ్ళీ అమ్ముకోవడం ఒకవైపు, ఇటు ఆ మట్టినే పూడికగా ఈ చెరువునే పూర్తి చేస్తూ కబ్జాలకు గురి చేస్తున్నటువంటి ఆ పరిస్థితి కళ్ళ కట్టినట్టు కనిపిస్తున్నా కానీ అధికారులు స్పందించడం లేదనే ఆరోపిస్తూ ఉన్నారు.
అమ్ము అమ్ముకో.
ఇప్పటికైనా అధికారులు స్పందించాల్సినటువంటి, ఎవరి రాజకీయ నాయకుల జోక్యం ఉందనేదే బాగా వినిపిస్తూ ఉంది.
అవును.
మరి ఒకవేళ రాజకీయ నాయకుల జోక్యం ఉన్నప్పటికీ అది పూర్తి బాధ్యత అధికారులదే. అధికారులు లేదా పై అధికారులకైనా స్పష్టమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాల్సినటువంటి గురుతర బాధ్యత అయితే అధికారులపైన ఉంది. ఇటు ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు సమన్వయం చేసుకొని ఆ చెరువు భూములను కాపాడి ఈ ప్రాంతానికి చెందినటువంటి భూగర్భ జలాలను పెంపొందించాల్సినటువంటి బాధ్యత ఇటు రెవెన్యూ అధికారులపై, ఇటు ఇరిగేషన్ అధికారులపై ఉందనే అభిప్రాయం కూడా పట్టణ ప్రజల నుంచి వినిపిస్తా ఉంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి B E L T V, voice of voices.